ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ సాయిని నీ తండ్రిగా భావిస్తే ఇప్పుడే నన్ను తాకు బిడ్డ, నీ జీవితంలో ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నాపై గౌరవంతో నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా, క్షేమంగా ఉండాలని నీ సాయి ఎప్పుడు కూడా కోరుకుంటున్నాడు. మనస్ఫూర్తిగా నేను ఎన్నోసార్లు మిమ్మల్ని దీవిస్తూ ఉంటాను. బిటాయి సిద్ధం చేసుకో బిడ్డ, శుభవార్తతో నీ సాయిని ముందుకు రాబోతున్నాను. తప్పకుండా నువ్వు పోగొట్టుకున్నది నువ్వు వెతుక్కుంటూ వచ్చి మరీ నిన్ను చేరుకోబోతుంది. కాబట్టి నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా కేవలం ఒక నిమిషం నీ సాయి చెప్పే మాటని పూర్తిగా ఆలకించమ్మా. నీ ఎన్నో కష్టాలు, సమస్యలు, ఎన్నో బాధపడుతున్నావు కదా. నీ జీవితం ఇకపై అన్నీ కూడా మానిపేయడానికి, అంటే చెరిపేయడానికి, నీ బాధలనేవి తొలగించడానికి నీ ముందుకు రాబోతున్నానమ్మా. నీవు పోగొట్టుకున్నది వెతుక్కుంటూ మరీ నీ దరికి వచ్చి చేరుకుంటుంది. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. అదే వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చి తప్పకుండా నీకు మరింత ఆనందాన్ని కలిగించేలా చేస్తుంది బిడ్డ. దానికోసం ప్రతిరోజు కూడా నీ ముందు చేతులు చాచి మరీ అడుగుతున్నాను, ప్రార్థిస్తున్నాను, ఇలా కన్నీటి పర్యంతం అవుతున్నాను. ఇవన్నీ కూడా నీకు తెలుసు కదమ్మా. అయినప్పటికీ ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ఎంతగా వేడుకుంటున్నావో, నువ్వు నీ కుటుంబాన్ని ఎంత బాధపడుతున్నావో అన్నీ చూస్తూనే ఉన్నానమ్మా. ఎందుకమ్మా ప్రతిరోజు కూడా ఇలా ఏడుస్తూ ఉన్నావు? నువ్వు పట్టించుకోవడం లేదు. అలాగే నా కుటుంబంలో ఏర్పడినటువంటి కొన్ని కలహాల వల్ల ఎంతో బాధపడుతూ ఉన్నాను తండ్రి. నా కుటుంబ పరిస్థితి ఏమిటో చూస్తూ ఇలాంటి సమాధానం లేకుండా మౌనంగా ఉండడంలో ఏమిటి ఆంతర్యం? ప్రతిరోజు ఇలా నేను బాధతో సతమతమవుతూ ఉండడం నీకు ఇష్టమా బాబా? లేదంటే కాలం పెట్టే పరీక్షల్లో ప్రతిరోజు కూడా నువ్వు కుమిలిపోతూ ఉండడం, అలాగే నువ్వు బాధపడుతూ ఉండడం నిన్ను చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయడం లేదమ్మా.
మౌనంగానే నీకు సమాధానం ఇస్తున్నాను. నువ్వు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి నీ సాయిని రేపు ఒక విషయంపై నీకు స్పష్టం వచ్చేలా చేయాలనుకుంటున్నాను తల్లి. బాబా, వారిని ధనవంతులు చేశావు, వీరిని ధనవంతులు చేశావని నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ. ఆ ధనవంతులు కూడా ఒకప్పుడు పేదవారమ్మా. వారు ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి వారు ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు. కానీ ఎవరికీ కూడా వారి యొక్క కష్టం కనిపించడం లేదు బిడ్డ. వారు ధనవంతులయ్యారు, మంచి భాగ్యవంతులుగా మంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని తప్ప వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క శ్రమని ఎవ్వరూ కూడా గుర్తించలేరు బిడ్డ. నువ్వు కూడా కష్టపడి శ్రమిస్తే నిన్ను కూడా నేను ధనవంతుని చేస్తానమ్మా. కానీ వారు ఇలా అంటున్నారు, వీరు అలా అంటున్నారు, ఈ పని చేస్తే వారు అది ఏమనుకుంటారో, ఆ పని చేస్తే వారు ఏమనుకుంటారని అందరి గురించి ఆలోచించి భయంతో ధైర్యం లేక ముందుకు అడుగు వేయలేకపోతున్నావు. ఎందుకమ్మా అంత భయం? ఇప్పుడు నువ్వు ఎవరినైతే చూసి బాధపడుతున్నావో వారందరూ కూడా నీ జీవితం బాగు చేస్తారా చెప్పు. నీకు ఏదైనా సరే, నీకు తిండి లేకపోతే నీ కుటుంబానికి తిండి తెచ్చి పెడతారా? లేదంటే ఏమైనా నీకు ఇస్తారా? నిన్ను ఆదుకుంటారా? కష్టాల్లో ఉన్నప్పుడు నీకు చేయూత ఇస్తారా? నువ్వు నిన్ను కష్టాల్లో నువ్వు కూరుకుపోతుంటే చూస్తూ నవ్వుతారమ్మా. అలాంటి వారిని చూసి నువ్వు భయపడుతున్నావా, బాధపడుతున్నావా? చూడు బిడ్డా, ఈ రోజుల్లో ఎవరు ధనవంతులైతే వారిదే పైమాటగా ఉంటుంది. నువ్వు కూడా కష్టపడి శ్రమించి డబ్బును సంపాదించు. అప్పుడే నీ జీవితం కూడా బాగుంటుందమ్మా. నువ్వు ఇంతవరకు బాధపడుతున్న నీ పాపకర్మలన్నీ కూడా నేను తీసుకుంటాను. ఈ జనంలో నిన్ను బాధ పెడుతూ జీవిస్తున్న వారికి కర్మలన్నీ కూడా నేనే తీసుకుని వాటి నుంచి నిన్ను విముక్తి కలిగించాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాను తెలుసా తల్లి. కొందరది గుర్తించి కర్మల నుంచి విముక్తి పొందే ఆనందం జీవిస్తారు. ఇక మరికొందరైతే నీలాగా నన్ను గుర్తించలేక నాకు ఆ భగవంతుడు నమ్మినటువంటి సాయి ఏమీ చేయడం లేదని బాధపడుతూ నన్ను కూడా బాధ పెడుతున్నారు బిడ్డ. ఒక్క విషయం చెప్తాను, గుర్తించుకో. దైవం ఒక్కటి అంటే ఒక్క ధైర్యం ఒక్కటి ఉంటే చాలు, సర్వం నీ చెంత ఉంటాయని గుర్తించుకో బిడ్డ. ఎవ్వరికీ భయపడొద్దు, ఎవ్వరి ముందు కూడా తలదించవద్దు. నువ్వు తప్పు చేస్తేనే కదా ఆ రెండు చెయ్యాలి. నువ్వు ఎలాంటి తప్పు చేయనప్పుడు ఎందుకమ్మా ఆ పిరుకుతనం, ఎందుకమ్మా ఆ దిగులు? జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇక జరగవలసింది ముందు చూడు. నువ్వు ఏ బంధం గురించైతే బాధపడుతున్నావో ఆ బంధం గురించి కూడా ఆలోచించవద్దు. నేనిలా చెప్పడం సులువుగా ఉంటుంది బిడ్డ, కానీ నువ్వు ఆచరించడం చాలా కష్టంగా ఉంటుందని నాకు కూడా తెలుసు. కానీ పోయిన బంధాన్ని, నిన్ను విడిచిపోయిన బంధాన్ని గురించి ఆలోచిస్తే నీకేంటమ్మా లాభం? జీవితం అలా గడిచిపోవడం తప్ప, కాలం వృధా అయిపోవడం తప్ప ఇంకేమీ లేదు కదా. కాబట్టి నువ్వు ఎవరైతే నిన్ను వదులుకున్నారో వాళ్ళే ఇంత మంచి మనిషినా నేను వదులుకున్నది, ఇంత గొప్ప వ్యక్తినా నేను వదులుకున్నదని బాధపడేలా చేయాలి బిడ్డ.
అనుక్షణం వాళ్ళు కుమిలి కుమిలి బాధపడేలా చేయాలి. అంతేగాని నిన్ను వదిలి వెళ్ళిపోయారని వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ వారు రాలేదని నీ కుటుంబాన్ని, అంటే నీ మంచి కోరే నీ కుటుంబాన్ని సైతం నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు బిడ్డ. అది అస్సలు మంచిది కదమ్మా. నీ బాగు కోరుకునేవారు ఈ ప్రపంచంలో నీ తల్లిదండ్రులు మాత్రమే బిడ్డ. కాబట్టి అలాంటి తల్లిదండ్రుల్ని ఎప్పుడు కూడా నీ మాటలతో కానీ నీ చేష్టలతో కానీ బాధ పెట్టవద్దమ్మా. బిడ్డ, నీవు నీ కుటుంబం ఇక నుంచి ఆనందంగా ఉంటుంది. నువ్వు దేన్నైతే కోల్పోయావని బాధపడుతున్నావో వారితోనే మంచి జీవితంలో నువ్వు అడుగుపెట్టబోతున్నావు తల్లి. దానికోసమే ఇంత కష్టకాలంలో ఉన్నా సరే ప్రత్యేకించి షిరిడీకి రావాలని నువ్వు కొంత సొమ్మును దాస్తూ వచ్చావు కదా. నన్ను దర్శించుకునేందుకు సమయం కూడా వచ్చింది బిడ్డ. సంతోషమే కదా. అన్ని రకాల బాధల్ని నువ్వు అనుభవించావు, దానికి రెట్టింపైన ఆనందాన్ని నువ్వు అనుభవించాలి తల్లి. ఇది నా తల్లికి నేను ఇస్తున్నటువంటి బహుమతి. మరి నీ సాయి తండ్రి ఇంత మంచి బహుమతి నీకు ఇస్తున్నప్పుడు ఎందుకమ్మా ఆ దిగులు, ఎందుకమ్మా ఆ బాధ? నేను నీకు లేనా చెప్పు బిడ్డ. నేను ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటానమ్మా. నన్ను సాయి అని మనసులో స్మరించుకుంటే చాలు, నీకు ఎటువంటి కష్టాన్నైనా సరే తొలగించేస్తాను. కానీ నువ్వు మాత్రం నా మాట వినడం లేదు బిడ్డా. నన్ను మరింతగా బాధ పెడుతున్నావు. ఎప్పుడు కూడా జరిగిపోయిన వాటి గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఆ బాధ అంతా కూడా వదిలేసే తల్లి. జరిగిన గతంలో నీకు ఏదైతే గుణపాఠం నేర్పించిందో అదొక్కటే మనసులో పెట్టుకుని ఇక జరగబోయే దాని గురించి ఆలోచించమ్మా. నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, ఆనందమయంగా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు నన్ను తాకావో అప్పుడే నీ జీవితంలో ఒక కొత్త మలుపు తిరగబోతుంది బిడ్డ. ఇక నుంచి ఊహించిన శుభవార్తలు వింటూనే ఉంటావమ్మా. నీ బిడ్డలు సంతోషంగా ఉంటారు, ఉన్నత స్థాయిలో ఉండాలని కలలు కన్నావు కదా, ఆ సమయం కూడా వచ్చేసింది. ఇక ధైర్యంగా ఉండు, నిశ్చింతగా ఉండమ్మా, అంతా నేను చూసుకుంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.